Welcome to Mega9 box office. నేను కావ్య. Vamshi Paidipalli మొన్న అంటూ ప్రభాస్ తోని ఫస్ట్ సినిమా చేసిన దర్శకుడు. ఆ సినిమా సక్సెస్ అవ్వకపోయినా టాలెంటెడ్ డైరెక్టర్ అనిపించుకున్నాడు. అయితే సినిమాకి బాగా గ్యాప్ వస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, మూడేసి సంవత్సరాలు, 4 సంవత్సరాలు గ్యాప్ కూడా వచ్చింది. కోలీవుడ్ స్టార్ విజయ్ తో వారసుడు సినిమా తీసిన తర్వాత ఇంతవరకు Vamshi Paidipalli కొత్త సినిమాను ప్రకటించలేదు. ఇప్పుడు Vamshi Paidipalli ప్రాజెక్ట్ ఫైనల్ అయిందని, బాలీవుడ్ స్టార్ తో సినిమా చేయబోతున్నాడని టాక్ బలంగా వినిపిస్తుంది. ఇంతకీ వంశీతో సినిమా చేసే బాలీవుడ్ హీరో ఎవరు? ప్రభాస్ తో మున్నా తర్వాత ఎన్టీఆర్ తో బృందావన్ సినిమా చేశాడు వంశీ. తొలి ప్రయత్నంలో సక్సెస్ రాకపోయినా రెండో ప్రయత్నంలో మాత్రం విజయం సాధించాడు. ఆ తర్వాత చరణ్, బన్నీతో ఎవడు, నాగార్జున కార్తీతో ఊపిరి, మహేష్ బాబుతో మహర్షి, కోలీవుడ్ హీరో విజయ్తో వారసుడు సినిమా తెరకెక్కించి సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనే పేరు తెచ్చుకున్నాడు. 18 సంవత్సరాల కెరీర్లో 6 సినిమాలే తీశాడంటే సినిమా సినిమాకి ఎంత గ్యాప్ తీసుకుంటాడో అర్థం చేసుకోవచ్చు. కోలీవుడ్ హీరో విజయ్తో మరో సినిమా తీయాలి అనుకున్నాడు, కానీ కుదరలేదు. వారసుడు సినిమా వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. ఇంతవరకు కొత్త సినిమా ఏంటి, ఎవరితో అనేది ప్రకటించలేదు. అయితే తాజాగా బాలీవుడ్ స్టార్ Aamer Khan తో వంశీ ప్రాజెక్ట్ ఓకే అయిందని టాక్ వినిపిస్తుంది. ఆ మధ్య అమీర్ కు వంశీ స్టోరీ లైన్ వినిపిస్తే ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేయమన్నారట. ఇటీవల ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేశాడని, కథ విని అమీర్ సినిమా చేయడానికి ఓకే చెప్పాడని తెలిసిందే. జనరల్ గా Aamer Khan కథలో కొత్తదనం లేకపోతే ఓకే చెప్పాడు. అలాంటిది Aamer Khan ఓకే చేశారంటే కథలో ఏదో కొత్తదనం ఉందని తెలుస్తుంది. అమీర్ Vamshi Paidipalli కాంబో మూవీని టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్ దిల్ రాజు నిర్మించనున్నారని సమాచారం. జూన్ నుంచి సెట్స్ పైకి తీసుకెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారని టాక్. మరి Aamer Khan Vamshi Paidipalli ఎలా చూపిస్తాడో, ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తాడో చూడాలి.